ఒక్క ఛాన్స్ అంటూ వచ్చే వాళ్ళకి అవకాశం ఇవ్వద్దు. అలవిగాని హామీలు ఇస్తున్న వాళ్ళు ఇంటికో ఉద్యోగం ఇస్తానంటూ వస్తున్నారు మీ ముందుకి, వాళ్ళని తరిమి తరిమి కొట్టండి. ఇది మన మంత్రివర్యులు లోకేష్ గారి యొక్క ఎలక్షన్ ప్రచారం బీహార్లో. అయ్యా నారా లోకేష్ గారు, అసలు మీ నాన్న ఏ విధంగా ముఖ్యమంత్రి అయ్యారో మీకు తెలుసా? స్వర్గీయ ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయ్యాడు. ఈ విధంగా వెన్నుపోటు పొడవడం ఏ విధంగా పొడవాలనేది బీహార్లో చెప్పాల్సింది. స్వర్గీయ రామారావు మీద చెప్పులతో దాడి చేయించి మరీ ముఖ్యమంత్రి అయ్యాడు. ఈ విధంగా చెప్పులతో ఏ విధంగా దాడి చేయించాలో బీహార్ వాళ్ళు చెప్పాల్సింది. అసలు మీరు ఎలా మంత్రి అయ్యారో తెలుసా? కనీసం వార్డు మెంబర్గా కూడా గెలవని మీరు ఏ విధంగా మంత్రి అయ్యారు అనేది విషయాన్ని బీహార్ వాళ్ళకి చెప్పాల్సింది. 2014లో మీ నాన్నగారు 600 హామీలు ఇచ్చారు. ఎన్ని హామీలు నెరవేర్చారు? ఇవన్నీ అమలుకు నోచుకున్నాయా? మీ నాన్నగారు కూడా ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామన్నాడు, ఉద్యోగం ఇవ్వకపోతే నిరుద్యోగం ఇస్తామన్నాడు, ఇచ్చాడా? ఆ రోజు ఏమైంది? మీ నాన్నకి చెప్పలేదా? బీహార్ వాళ్ళు మాత్రమే చెప్తావా? భారత రాజ్యాంగం ఏర్పడిన తర్వాత భారతదేశంలో ఏ పార్టీ కూడా చేయనటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. సొంత అజెండాతో, సొంత జెండాతో భారతదేశంలో 3 సార్లు ఎలక్షన్లకి పోయినటువంటి ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అతి చిన్న వయసులో పార్టీ స్థాపించి ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగినటువంటి ఏకైక నాయకుడు భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని విమర్శించే స్థాయి నీది కాదు. బీహార్ వాళ్ళు EP అంటూ వింటున్నారని మీ AP అంతా నాదనడం తగదు లోకేష్.